హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ లేవగానే ముందు రైస్ అయితే పెట్టేశాను, లేట్ అయిపోద్దని. నెక్స్ట్ ఒక పక్కన టీ అయితే పెట్టేశానండి. ఈ మార్నింగే లేచి ఉండడం ఎంత బాధ అవుతుందంటే, కానీ తప్పదు. టీ పెట్టేశాను. తర్వాత రైస్ ఉడికిపోయిన తర్వాత ఈరోజు టిఫిన్ ఉప్మా అయితే చేస్తున్నానండి. పప్పులు ఏం నానబెట్టలేదు. ఫస్ట్ ఉప్మా ఒక పక్కన తాలింపు పెట్టేస్తే ఇంకో పక్కన కర్రీ అయితే పెట్టేశాను. ఈరోజు చామదుంపలు వంకాయ కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను. పక్కన టీ అయిపోయింది, అందరికీ టీ వేసి ఇచ్చేసాను. ఉప్మా కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ కూర కూడా పెట్టేశాను అనమాట. కూర అయితే చెప్పాను కదండి ఆల్రెడీ చామగడ్డలు అవి వండుతున్నానని. ఆనియన్స్ అవి వేపేసి ముందు వంకాయలు అవి వేసేసాను. ఈలోపు ఉప్మా కూడా రెడీ అయిపోయింది, టీ కూడా రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇది ఏంటంటే ఈ కర్రీ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ట్రైపాడ్ అయితే మిస్ అయింది నాది, అందువల్ల తీయడానికి అవ్వలేదు. అంతే వీడియో ఫైనల్గా ఈరోజు వండింది అయితే ఉప్మా ఇంకా రైసు కర్రీ అంతే.